ఫ్రెండ్స్, కట్టుకున్న భర్తను వదిలేసి భార్య 16 ఏళ్ల అబ్బాయితో జంప్ అయిపోయింది. అసలు మ్యాటర్కి వస్తే ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో వీడియో చెప్తే ఖచ్చితంగా చంపేయాలని మీకు అనిపిస్తుంది. కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేయడం కూడా మర్చిపోద్దు. ఈ వీడియో వాళ్ళకు కూడా చేరాలా. ఓకే, సో ఈ అమ్మాయి వచ్చేసి ఆల్రెడీ పెళ్ళయింది. ఇతనితో పెళ్ళైన తర్వాత అంతా బాగానే ఉంది. వేరే అబ్బాయి, 16 ఏళ్ళ అబ్బాయి ఈ అమ్మాయికి ఇన్స్టాలో అయితే మొత్తానికి పరిచయం అయ్యాడు. ఇద్దరు చాట్ చేసుకున్నారు. సో చాట్ చేసుకుని మొత్తానికి అన్ని విధాలుగా కలిశారు, చేసుకున్నారు, అంతా బాగుంది. సో చేసుకున్న వాళ్ళు చేసుకోకోకుండా ఈ అమ్మాయి ఏం చేసింది, తన హస్బెండ్ వదిలేసి అతనితో జంప్ అయిపోయింది. అతను ఏం చేశాడు, ఒక 3 మంత్స్ ఆ అమ్మాయిని బాగా వాడుకొని మొత్తానికైతే రోడ్డు మీద, నట్టి నరి రోడ్డు మీద నేను వస్తానని చెప్పి వదిలేసి వెళ్ళిపోయాడు. Phone switch off. So ఇంకా ఈ అమ్మాయికి దిక్కు లేకోకుండా మొత్తానికి ఇంకా ఇతని కాడికి వచ్చింది మళ్ళా. సో ఇతను పోనీలే అని చెప్పి వదిలేశాడు తెలుసుకొని, అప్పటికి నా దరిద్రం పోయిందని. కానీ ఈ అమ్మాయి 3 మంత్స్ 4 మంత్స్లో మళ్ళీ వచ్చేసి ఇతని కాళ్ళ మీద పడి నేను చేసిన తప్పు, నువ్వే నాకు కావాలా అని చెప్పి అతను రిక్వెస్ట్ చేసింది. కానీ అతను ఏం చెప్పాడు, సావనైనా చస్తా కానీ నీతో సంసారం అయితే చెయ్యను, ఇప్పుడే ఈ పని చేస్తావు, ఇంకా ఎన్ని చేస్తావు అని చెప్పి ఆ అమ్మాయిని అవాయిడ్ చేశాడు. అతను చేసింది కరెక్టా రాంగ్ అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి.